ఇంక చాలేగా నీ మొహమండా, లోపలికి వెళ్ళి మంచినీళ్ళు పట్టరా. రేయ్ మంచినీళ్ళు, రేయ్ మంచినీళ్ళు, రేయ్ మంచినీళ్లు పట్రా. చంపేస్తున్నారు నీ మొహమండ. హలో హలోనా పారిపోయేది తమాషాగా ఉంది ఏంటి? లోపలికెళ్ళి బల్ల పట్టరా. ఇది కాదు బల్ల బల్ల. నీ మొహమండ, ఈ చెవిటి పీనుగుతో చస్తున్నాను అనుకోకిష్టయా.
చెవిటోడు కాబట్టే తమ కాడి ఇన్నేళ్ళుగా బతికొండగలిగాడు బాబు.
కూర్చో. ఏమిటి?
ఏం లేదు, నిలబడే ఉంటా.
నీ మొహమండ గొప్ప యోగ జాతకుడు నువ్వు. ఒక మహత్తరమైన పాట పుట్టిన క్షణంలో ఎదురయ్యావు. బిల్హర్ రాగం, చాపుతాళం, 4.5. తుపాకీలో ఏముంటుంది? ఇది హీరో పాడతాడు. గుండుంటుంది, ఇది హీరోయిన్. జుట్టు గొరిగితే ఏమవుతుంది? గుండవుతుంది. గుండు చెంబులోంచి చెంబు తీస్తే ఏం మిగులుతుంది? గుండు మిగులుతుంది.
బాబా ఈ గుండుగోలు నాకెందుకండి, బండోడిని చక్కటి పెద్ద ముత్తైదుల కాడికి వెళ్ళి బొచ్చు కొరిగితే ఏటవుతుంది అని పాడి చూడండి, అప్పుడు మీకు గుండవుతుంది.
అలా నలుగురికి వినిపిద్దామనే నా ప్రయత్నం. వాయ్ నీ మొహమండ.